ఎటువంటి ప్రశ్నలకైనా సమాధానాలు చెబుతున్న లార్డ్ పవర్ ఆఫ్ బైబిల్కి నా హృదయపూర్వక వందనాలు. అన్నయ్య, నా పేరేమనగా జ్ఞానమును బుద్ధిని వర్ణింప సఖ్యము కాని వివేచన గల మనస్సు కలిగి తూర్పు దేశస్థుల జ్ఞానము కంటే ఐగుప్తీయుల జ్ఞానమంతటి కంటే జ్ఞానవంతుడైన మూడు వేల సామెతలు నూట వెయ్యి ఐదు కీర్తనలు రచించిన మహాజ్ఞాని యెదిద్యా గారు తనకంటే గొప్పవాడిని యేసుక్రీస్తుని గూర్చి ఎక్కడైనా ప్రవచించాడా? ప్రవచిస్తే ఆ ప్రవచనాలు ఏవి? అసలు యెదిద్యా గారు ప్రవక్తనా, ప్రవక్త కాదా? క్రొత్త నిబంధనలో సొలొమోను ప్రవచనాలు ఎందుకు రాయబడలేదు? డెబ్బై రెండవ కీర్తన సొలొమోనుది అని చెప్పి చివరి వచనంలో దావీదు ప్రార్థనలు ముగిసెను అని ఉంది. ఇంతకీ డెబ్బై రెండవ కీర్తన సొలొమోను రాశాడా, దావీదు రాశాడా? నా సందేహాలకు సంచలనాత్మకమైన మీ సమాధానం ఇస్తారని ఎదురు చూస్తున్నట్లు మీ తమ్ముడు జీకే కిషోర్, ముప్పై నాలుగు ఐజా. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి నాన్న, మనుషులు రాసిన వాళ్ళు, మనుషులు రాశారు కదా, మనుషులు ఎవరి ద్వారా రాశారు? చాలాసార్లు మీకు చెప్పాను, మనుషులు ఎవరి ద్వారా ప్రేరేపించబడిన వారే రాశారు. రెండో పేతురు మొదటి అధ్యాయము
ఇరవై ఇరవై ఒకటి.
ఇరవై ఇరవై ఒకటో వచనం.
ఒకడు తన ఊ-
పేతురు గారు రాస్తున్న రెండో పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనాలు చూడండి.
ఇరవై ఇరవై ఒకడు తన ఊహను బట్టి చెప్పు
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన
లేఖనంలో ఏ ప్రవచనమును పుట్టదు
లేఖనములో ఏ ప్రవచనము పుట్టదు అని నువ్వు తెలుసుకోవాలి మొదట.
అని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుష్యుని
ఎందుకంటే ప్రవచనము ఎప్పుడైనా సరే, అది సొలొమోను రాసినా, దావీదు రాసినా, యెషయా రాసినా, ఏమండి అది మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
మనుష్యు కలుగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
దేవుని మూలముగా పలికిరి. పరిశుద్ధాత్మ ప్రేరేపిస్తే దేవుడు చెప్పాడు, ఇది చెయ్యండి నాయన, ఇది రాయండి నాయన అని. అది పరిశుద్ధాత్మను ప్రేరేపించాడు. కనుక వ్రాయించింది ఎవరు? దేవుడు. ప్రేరణిచ్చింది ఎవరు? పరిశుద్ధాత్ముడు. వ్రాసింది ఎవరు? మనుష్యులు. ఆయా కాలాల్లో మనుష్యులు. దావీదు అయితే ఏంటి, సొలొమోను అయితే ఏంటి? బైబిల్లో ఎక్కడా కూడా అవును ఇక్కడ దావీదు రచించిన కీర్తనలు అని ఉంది, ఓకే, డెబ్బై రెండో కీర్తన సొలొమోనుదని చెప్పి చివరి వచనంలో దావీదు ప్రార్థనలు ముగిసెను అని ఉంది. మరి రాసిన ఉందంటే ఎందుకు హెడ్డింగ్ పెట్టినోడు తప్ప, రాసినోడు తప్ప. బైబిల్లో ఈ కీర్తనలు అనేవి చాలామంది రాసిన వాళ్ళు ఉన్నారు. ఆసాపు రాసిన కీర్తనలు ఉన్నాయి, మోషే గారు రాసిన కీర్తనలు ఉన్నాయి, దావీదు గారు రాసిన కీర్తనలు ఉన్నాయి, సొలొమోను గారు రాసిన కీర్తనలు, ఇలాగ ఇంకొంతమంది కూడా రాయొచ్చు. ఎవరు రాస్తే మనకేంటి? పైన హెడ్డింగ్ రాశారు, ఎందుకంటే ఆ ప్రాచీన ప్రతులు మన దగ్గర లేవు కదా, దాని రచయిత ఎవరో చెప్పడానికి. రచయిత ప్రాచీన పత్రికల్లో ఖచ్చితంగా ఉంటే దాని నుంచి యాజ్ it ఈస్గా వీళ్ళు తర్జుమా చేసి చెప్పు ఉండేవాళ్ళు. ఏమని?
ఏమని? అపోస్తుల కార్యాలు ఎవరు రాశారని ఆయన రాసిన ప్రాచీన ప్రతిలో ఆ చర్మపు కాగితాల్లో ఉంది. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయంలో ఉంది. ఎవరు రాసినట్టుగా? ఓ దయోఫిలా, అవునా? ఎవరు రాశారని ఉంటుంది అక్కడ. నా రెండవ పుస్తకాన్ని రాస్తున్నాను అని వైద్యుడైన లూకా గారు చెప్పినట్లుగా ప్రారంభంలోనే మనకు కనబడుతుంది రచయితను గూర్చిన వివరణ. నా మొదటి గ్రంథం రచించాను నేను, తర్వాత ఇదిగో రెండో గ్రంథాన్ని రాస్తున్నాను అని వైద్యుడైన లూకా గారు అటు లూకాసువార్తని మొదటి పుస్తకంగా రాశారు. అది మొదటి అధ్యాయంలో మనకు కనబడుతుంది, లూకాసువార్త మొదటి అధ్యాయంలో. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయంలో కూడా ఈ గ్రంథకర్త పలానా వ్యక్తి అని మనకు కనబడుతుంది. అలాగే యోహాను, అలాగే పత్రికలు పౌలు గారు ఆయన హెడ్డింగ్లోనే చెప్పారు, నేనే రాస్తాను పలానా సంఘాలకి నేను శుభములు తెలిపి అని. సో దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది రచయిత వీళ్ళు అని. అలా ఈ రాసిన కీర్తనల్లో ఎవరు రాశారనేది పైన పేరుంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి రాశాడు, కేవలం రాసినవాడు మాత్రమే, రాయించినవాడు దేవుడు, ప్రేరణ ఇచ్చింది పరిశుద్ధాత్ముడు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి, వాళ్ళ సొంత జ్ఞానం కాదు అది, మనుషులు దేవుని మూలముగా పలికిరి. కాబట్టి దానికోసం గొడవ ఎందుకు? ఏమండి, సొలొమోను రాశారా, దావీదు గారు రాశారా, ఎవరు రాసినా మనకు వద్దు నాన్న. మనుషులు వాళ్ళంతా దేవుని చేత దేవుని చేత ఎన్నుకొనబడిన వారుగా ఆయన చెబితే, పరిశుద్ధాత్ముడు ప్రేరణిస్తే కేవలం వాళ్ళు రాశారంతే. చర్మపు కాగితాల మీద రాసిన వాళ్ళు ఉన్నారు, మరి మామూలు కాగితాల మీద రాసిన వాళ్ళు ఉన్న ఉన్నారు. అవన్నీ భద్రపరిచారు, దేవుడు మన కోసం దాచి ఉంచాడు. కనుక నాన్న, ఎక్కడైనా ఎవరైనా చెప్పారనేసి అంటే యేసుప్రభు వారిని గురించి ఎందరో ప్రవక్తలు చెప్పారంటే సొలొమోను గారు చెబితేనే యేసుప్రభుని గురించి చెప్పినట్లా? యెషయా గారు చెప్తే యేసుప్రభుని గురించి ప్రవచనం కాదా? అలాగని ప్రవక్తలందరూ చెప్పారా చెప్పండి? యేసుప్రభు గారి కోసం ఏమండి, పోనీ యెషయా గారు కొన్ని చెప్పారు, యిర్మీయా గారు కొన్ని చెప్పొచ్చు, ఏమండి మరి ఇంకా చాలామంది ఉన్నారు. యెహెజ్కేలు గారు ఉన్నారు, తర్వాత దానియేలు గారు ఉన్నారు, ఏమండి ఓబద్యా గారు ఉన్నారు, యోనా గ్రంథం ఉంది మనకి, ఏమండి మీకా, నహూము, హబక్కూకు వీళ్ళందరూ యేసుప్రభు గురించి రాశారా చెప్పండి? లేదు కదా, అందరూ యేసుప్రభు గురించి రాయలేదు కదా. సమకాలికులుగా ఆ రోజున్న పరిస్థితుల గురించి రాసిన వాళ్ళు కొందరైతే, ఆయా సందర్భాల్లో యేసుని గురించి దేవుడు చెప్పమని ఎవరితో చెప్పాడో వాళ్ళు ప్రవచనాలుగా రాశారు. అందులో యెషయా గారు మనకు బాగా తెలుసు, యిర్మీయా గారు మనకు బాగా తెలుసు, ఏమంటే ఇలా కొంత దావీదు గారు మనకు బాగా తెలుసు యేసుప్రభుని గురించి రాసిన వాళ్ళు. మోషే గారు గురించి మనకు తెలుసు, మోషే గారు రాశారు, ఎందుకంటే నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులోంచి మీ కొరకు పుట్టిస్తాడు అని మోషే గారు రాశారు ధర్మశాస్త్రంలో.
కనుక మనం ఎవరు రాశారు అన్నదాన్ని పక్కన పెడితే యేసుప్రభుని గురించి అందరూ అందరు ప్రవక్తలు అన్ని సందర్భాల్లో చెప్పవలసిన అవసరత లేదు అని దేవుడు అనుకున్నాడు. వీళ్ళు చెప్తే చాలు, వీళ్ళు వివరిస్తే చాలు, అందరూ చెప్పడం ఎందుకు? కన్య గర్భవతి కుమారుని కనును, అది యెషయా గారు చెప్తే చాలు, మిగతా వీళ్ళందరూ చెప్పడం అవసరం లేదు అంతే. కనుక సొలొమోను గారు చెప్పాలి అని అనుకోని అవసరం లేదు. అంటే సొలొమోను గారు ఇన్ని కీర్తనలు రాయొచ్చు, ఎంత జ్ఞానవంతుడైతే కావచ్చు ఏనాన్నా, కానీ యేసుప్రభు వారు వచ్చాన్నారు కదా, సొలొమోను ఒకళ్ళు జ్ఞానవంతుడని మీరు అనుకుంటే సొలొమోను కంటే గొప్పవాడిని నేను మీ మధ్య ఉన్నాను కదా, నేనే గొప్పవాడిని సొలొమోను కంటే జ్ఞానవంతుడిని అని అన్నాడు. యేసుప్రభు స్వయంగా చెప్పుకున్నారు సొలొమోను కంటే నేను జ్ఞానిని అని. కనుక సొలొమోను గారు రచించిన కీర్తనలు ఏమో, ఒకవేళ యేసుప్రభు వారిని గురించి రాసిన కీర్తనలు ఏమైనా సొలొమోను రాసిన ఉన్నాయేమో తెలీదు మనకి. దావీదు గారు రాసిన కొన్ని ఉన్నాయి, అది స్పష్టంగా అందులో దావీదు గారు రాసినది అని ఉంది కాబట్టి. కనుక ఈ పైన హెడ్డింగ్లు పెట్టడం, ఇది పలానా వారి కీర్తన పలానా వారి కీర్తన అంటే ఏదో బైబిల్లో ఉంది కాబట్టి పలానా వారి కీర్తన అని మనం అనుకుంటాం. మన దగ్గర రుజువు ఏంటి? అది ఆయనే రాశారనడానికి మన దగ్గర రుజువేంటి? లేవు. ఆ ప్రాచీన భాషలో ఏదది ఆదిమి హిబ్రూ హిబ్రూ భాషలో కదండి రాశారు ఇవన్నీ. ఆ హిబ్రూ భాష మనకు రాదు. పోనీంతగా ఆ ప్రాచీన ప్రతులు మనం చదివామంటే మనకు తెలియదు, ఎక్కడున్నాయో తెలియదు. కానీ రాయబడిన కంటెంట్ బట్టి మనకు తెలుసు ఇది కరెక్టా కాదా అనేది. ఏమండి, వ్రాయబడిన కంటెంట్ ఏదైతే ఉందో ఆ వ్రాయబడిన కంటెంట్ బట్టి మనం ఆలోచించాలి ఇది నిజమా కాదా అనేది. ఏమండి, పాత వాళ్ళు ఎవరు రెండు రెళ్ళు ఇరవై అని రాశారనుకోండి ప్రాచీన ప్రతుల్లో, అయితే రాసింది ప్రాచీనమైన వాళ్ళు కాబట్టి ఒక రెండు వేల సంవత్సరాల క్రితం ఈ ప్రచుర ఈ ప్రతిలో రాయబడింది కాబట్టి ఇది రైట్ అని మనం అంటామా? రెండు వే రెండు రెళ్ళు ఇరవై ఎప్పుడు అవ్వదు. రెండు రెళ్ళు ఎంత అవుద్ది? నాలుగే అవుద్ది ఖచ్చితంగా. కనుక వ్రాయబడిన దాంట్లో వాస్తవం, జెన్యూనిటీ అంటారు దాన్ని, అథెంటిసిటీ అంటారు దాన్ని, అధికారికమైనదై నమ్మశక్యమైనదై ఉండాలి. అలా ఉన్నది ఎవరు రాసినా మనం ఒప్పుకోవచ్చు, అంగీకరించవచ్చు. అలా ధృవీకరించబడింది బైబిల్. కనుక రాసిన వ్యక్తులను పక్కన పెట్టండి, వ్రాసిన విషయాలను మనం పరిగణలోకి తీసుకోలే కానీ వ్రాసిన వ్యక్తులను పరిగణలోనికి తీసుకోకూడదు. అలా మనం ఆలోచించగలిగితేనే బైబిల్ మనకి అర్థమవుతుంది. కనుక నాన్న, సొలొమోను గారు రాశారా ఎవరు రాశారా అని వీటి కోసం పెద్దగా మీరు ఆలోచించకండి. ఏదైనా అందులో ఉన్న కంటెంట్ దేవుడు రాసి పంపినది, వ్రాయించి మనకు పంపినది, అది మనం చదువుకోవాలి. వ్యక్తులతో భేదం లేకుండా, వ్యక్తులతో సంబంధం లేకుండా, ఎవరైనా కావచ్చు, రాజు కావచ్చు, ప్రవక్త కావచ్చు, న్యాయాధిపతి కావచ్చు, అపోస్తులు కావచ్చు, మామూలుగా సేవకులు కావచ్చు, పరిచర్య చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా రాశారు కదా. కనుక లూకా గారు అపోస్తులు కాదు, కానీ ఆయన కూడా రాశారు. ఓకే, ఎవరు రాస్తే ఏంటి, అపోస్తులు లేని వాళ్ళే రాయాలని ఏం లేదు. అలాగనుకో అపోస్తులు చాలామంది ఉన్నారు. బర్తలోమయి ఉన్నాడు, తోమా ఉన్నాడు, ఏమండి ఫిలిప్ ఉన్నాడు, కానీ వాళ్ళు ఎవరు రాయలేదే పుస్తకాలు.
వ్రాసిన వాళ్ళ దానిలో ఎంతవరకు వాస్తవికత ఉంది అన్న దాని గురించి ఆలోచించే మనం బైబిల్ యొక్క గొప్పతనాన్ని, అందులో ఉన్న సబ్జెక్టును బట్టి మనం ఆలోచించాల్సింది ఉందే కానీ ఎవరు రాశారు అన్న దాని మీద అసలు తర్జన భర్జనలు మనకు వద్దే వద్దు. అంటే మనం మూలాలకి వెళ్ళి ఆలోచించేవాళ్ళం, కేవలం అక్షరాల దగ్గర కొట్టుకునేవాళ్ళం కాదు. అక్షరాల దగ్గర ఆలోచించి ఇది నిజమా ఇది నిజమా అని విభేదాలు పెట్టుకునేవాళ్ళం కాదు. మనం చాలా పెద్ద మనసుతో దూరం ఆలోచించి వా రాయబడిన మాటల యొక్క వాస్తవికత మనకు కావాలి తప్ప ఎవరు రాశారన్న దాని మీద పరిశోధన నన్ను అడిగితే అనవసరం అది. కాబట్టి ఎవరు రాశారు అన్న దానికోసం కన్నా నాన్న ఏం రాయబడింది, ఎవరి కోసం రాయబడింది అన్నది మనం అంతా ఆలోచించాలి. ఓకే నాన్న, అర్థమైంది అనుకుంటున్నాను. God bless you Kishore.